హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో అయితే ఇంకా రైతు బంధు డబ్బులు పడని వాళ్ళకి, అలాగే ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా అయితే డిస్కషన్ అయితే చేద్దాము. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పటి వరకు మనకి రైతు బంధు డబ్బులు అయితే రెండు ఎకరాల వాళ్ళకైతే పూర్తి స్థాయిలో అయితే జమ కావడం అయితే జరిగింది. మూడు ఎకరాలు ఉన్న రైతులు అయితే అడుగుతున్నారు, మాకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా రైతు బంధు డబ్బులు అయితే ఎప్పుడు పడతాయి అనేది అయితే అడుగుతున్నారు. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది అయితే మీకైతే ఈ వీడియోలో పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ చూసుకుంటే మనకి ఏ జిల్లా వాళ్ళకు కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను, ఏ జిల్లా వాళ్ళకి ఎప్పుడు పడతాయని. ముందుగా మనకైతే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇప్పటివరకు అయితే పడడం అయితే జరిగింది. ఒకవేళ మీకు రెండు ఎకరాల భూమి ఉండి మాకు మీకు ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే కింద కామెంట్ అయితే చేయండి, మా జిల్లా వాళ్ళకి ఇంకా రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి రైతు బంధు డబ్బులు అయితే పడలేదని. ఇక్కడ చూసుకుంటే రైతు భరోసా డబ్బులు వస్తున్నాయి, అందరూ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు రెండు ఎకరాల నుండి ఇంకా డబ్బులు పడలేదని డౌట్ ఉంటే మాత్రం మీ బ్యాంక్ ఖాతాను అయితే ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే చాలామందికి అయితే మెసేజ్లు అయితే ఆలస్యంగా రావడం జరుగుతుంది. అలాగే మూడు ఎకరాల వాళ్ళు ఉన్నారు కదా, సో ఈ మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలామంది కొంతమందికి పడ్డాయి అంటున్నారు, కొంతమందికి పడలేదు అంటున్నారు. ఇంకా ఎలాంటి క్లారిటీ అయితే రాలేదు కదా. సో వాళ్ళకు కూడా త్వరలోనే నిధులు అయితే జమ చేస్తామని అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఇరవై తొమ్మిది లక్షల మంది రైతులకైతే జమ అయ్యాయి. అంటే రెండు ఎకరాల లోపు మూడు ఎకరం లోపు ఉన్న రైతులు కలిపి మొత్తం నలభై లక్ష నలభై నుంచి యాభై లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా మిగిలింది అయితే ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల మంది అయితే రైతులైతే ఉన్నారు. వీళ్ళకు కూడా ప్రభుత్వం అయితే తొందరలోనే అంటే ఈ జనవరి ఎండింగ్ వరకు అంటే మనకి ఇంకొక వారం రోజులలో ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్పారు. ఈ ప్రక్రియ కూడా చాలా వేగవంతంగా చేయడం అయితే జరుగుతుంది. మనకి ఇంకొక పదిహేను నుంచి ఇరవై లక్షల మంది రైతులకి, సో వీళ్ళైతే మూడు ఎకరాల నుంచి పైబడిన వారు, అంటే మూడు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులు ఉన్నారు కదా, వీళ్ళైతే తక్కువ రైతు తక్కువ మంది రైతులు మాత్రమే ఉండడం జరిగింది. సో వీళ్ళకు కూడా మనకైతే ప్రభుత్వం ఇంకొక వారం రోజులలో అంటే మనకి ఈ వారంలో అయితే మీకు రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇంకా గుడ్ న్యూస్ ఏంటంటే ఒకే దఫాలో రెండు లక్షల రుణమాఫీ. ఎవరికైతే రుణమాఫీ కాలేదో పోయినసారి, లేదా ఈ రుణాలు ఎవరైతే ఉన్నాయో క్రాప్ లోన్లు, సో వాళ్ళకైతే రెండు లక్షల రుణమాఫీ అయితే ఒకేసారి అయితే చేయడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి రుణమాఫీకి ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రుణమాఫీ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇదైతే ఇంకొక నెల రోజులలో మనకి దీనికి సంబంధించి రుణమాఫీకి సంబంధించి పూర్తి అప్డేట్ అయితే వస్తుంది. మనకి ఇంకా ఎలాంటి రూల్స్ ఏమీ ఇవ్వలేదు కాబట్టి, అంటే ఎంత బడ్జెట్ కావాలి అనేది అయితే అన్ని లెక్కలు చేసిన తర్వాత మనకైతే ఈ రుణమాఫీకి సంబంధించి అప్డేట్ అయితే వస్తుంది. సో మీరైతే అప్డేట్ రాగానే మన ఛానల్లో అయితే వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మీరైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మీకు రుణమా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. ఈ రెండు మూడు రోజులలో అంటే మనకి జనవరి ముప్పై లేదా ముప్పై ఒకటి వరకు అయితే ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.